చంద్రబాబు సర్కారుపై అనంతపురం జిల్లా ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించిన సర్వీసు నిబంధనలను ఆర్థిక న్యాయశాఖలు ఆమోదించడమే దీనికి కారణం. 50 ఏళ్ల వయసు ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను కొనసాగించాలా వద్దా అన్న నిబంధన విరుద్ధం విధించడం దుర్మార్గమని, మారిన మనిషి అని చెప్పుకుంటున్న చంద్రబాబు ఉద్యోగ వ్యతిరేక చర్యలు తీసుకుంటున్నారని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నేతలు మండిపడుతున్నారు. దీనిపైన అనంతపురం జిల్లా ప్రభుత్వ ఉద్యోగులతో మాట్లాడి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శివారెడ్డి అందిస్తారు.
కొత్త నిబంధనలు ఉద్యోగ వర్గాల్లో తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారాయి. ప్రధానంగా 50 సంవత్సరాలు పూర్తయిన ప్రభుత్వ ఉద్యోగిని ఉంచాలా లేకుంటే తొలగించాలన్న నిబంధన తీసుకొస్తుందన్న వార్తలు పూర్తి స్థాయిలో ప్రకంపనలు రేపుతున్నాయి. ఈ సందర్భంగా మన ముందు ఉద్యోగ సంఘాల నేతలు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరు చెప్పండి సార్, ప్రధానంగా ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు ఈ నిబంధనలు ఒకవేళ తీసుకొస్తే? ఎందుకంటే ఇప్పటికే ఆర్థిక శాఖ, న్యాయశాఖ అప్రూవల్ ఇచ్చింది, త్వరలో కూడా జీవోలు ఇష్యూ అవుతాయన్న ఒక వార్తలు వస్తూ ఉన్నాయి. ఎలా అర్థం చేసుకుంటారు ఈ నిబంధనలకు సంబంధించి?
అసలు ఇది చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మేము అడక్కోకుండా 60 సంవత్సరాలు మా సర్వీస్ పెంచి, నేను మారిన మనిషిని, గతంలో అనేక సార్లు ఉపాధ్యాయుల్ని ఉద్యోగస్తుల్ని వేధించినాను, ఇప్పుడు నేను వేధించను, మీకు అనుకూలంగా ఉంటానని చెప్పి మా అందరితో ఓట్లు వేయించుకుని ఈ రోజు మళ్ళీ ఇట్లా వ్యవహరిస్తున్నాడంటే నాకు ఆశ్చర్యకరంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్ గా ఆయన పర్ఫార్మెన్స్ కి ఓట్లేసే అధికారం మాకుంది. ఆయన పర్ఫార్మెన్స్ పాయింట్లు కూడా మేము నిర్ణయిస్తాము, భవిష్యత్తులో డెఫినెట్ గా తెలుసుకుంటాం కూడా. అదే పనిగా 30 సంవత్సరాలు సర్వీస్ పూర్తయినా లేకపోతే 50 సంవత్సరాలు పూర్తయినా కూడా మా పర్ఫార్మెన్స్ ని అసలు బేరీజ్ వేసే ఏ యంత్రంగా ఉంది, ఏ పారామీటర్స్ ఆధారంగా మా పర్ఫార్మెన్స్ బేరీజ్ వేస్తాడో మాకైతే అర్థం కావడం లేదు. కానీ డెఫినెట్ గా వాళ్ళ పెర్ఫార్మెన్స్ ని మేము తప్పనిసరిగా అంచనా వేసే అధికారం మాకుంది, అంచనా వేస్తాము, దానికి తగిన విధంగా నిర్ణయం తీసుకుంటాము.
ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అశాస్త్రీయమైనటువంటిది. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రపంచ బ్యాంకు షరతులకు లోబడి, IMF షరతులకు లోబడి ప్రభుత్వ ఉద్యోగులన్నింటినీ కూడా, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కార్పొరేటీకరించడానికి, ప్రైవేటీకరించడానికి, అన్ని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తుల చేత అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ నియమించుకోవడానికి ఈ రకంగా అన్యాయంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని 30 సంవత్సరాల సర్వీసులు తీసేయడము చాలా దారుణమైన విషయం. దీన్ని ఉద్యోగులు మేము పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం.
ఇప్పుడు ఒక అశాస్త్రీయమైన అంశం పట్ల ఒక జీవో ఇస్తే ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక వర్గాల్లో ఉద్యోగ ఆందోళన వస్తుందా రాదా అని ఒక టెస్టింగ్. సరే, ఆ ఆందోళన వచ్చింది అనుకో, సరే మీరు ఆందోళన చేశారు కాబట్టి దాన్ని వెనక్కి తీసుకున్నామని ఒక క్రెడిట్ తీసుకోవచ్చు అనేది ఒక ఆలోచన ఉంది. కానీ ఆ ఆందోళన చేసినప్పుడు ఆందోళన ఆవేశంలో వాళ్ళకి సంబంధించిన జరిగిన నష్టాన్ని వాళ్ళు అనుకోవట్లేదు.
ఉద్యోగస్తులు నా అన్నదమ్ములు అంటాడు, చెల్లెళ్ళు అంటాడు. కానీ వివిధ రకాలైన జీవోలు అమలుపరిచి ఉద్యోగస్తులను మానసిక ఆవేదనకు గురి చేస్తే తప్పకుండా బుద్ధి చెప్తారు.
కారణంగా ఈయన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంటుందంటే ఆయా వర్గాల ప్రజలకు సంబంధించి లేని సమస్యలు సృష్టిస్తూ ఉంటుంది. అంటే ప్రభుత్వం చేసేటువంటి తప్పులను మేము ఆలోచించకుండా మానేస్తాం. మా సమస్యలు సృష్టిస్తే మా సమస్యలు మేము పోరాటం చేసుకుంటా, దాన్ని ఆందోళన చేసుకుంటా, ప్రభుత్వం చేసే వేరే కార్యక్రమాలు మేము సమాజంలో ఉన్నతమ అంటే అంత మోటివేట్ చేయాల్సినటువంటి కేడర్లో ఉన్న వాళ్ళం కాబట్టి సమాజాన్ని ఎక్కడ చైతన్యవంతం చేస్తామన్నటువంటి ఉద్దేశంతో మమ్మల్ని ఏం చేస్తుంటారు, మాకే సమస్యలు చుట్టేసి ఈ విధంగా ఆందోళన చేస్తుంటారు. మాకే ఒక రకంగా మానసికంగా ఇబ్బంది పడుతుంటాం, అది మా శరీరం మీద పడుతుంటుంది. తద్వారా ఉద్యోగాలు కూడా సరిగ్గా చేయలేం. ఉద్యోగాలు సరిగ్గా చేయలేకపోతే సమాజం కూడా నాశనం అయిపోతుంది. దీన్ని ఖచ్చితంగా ఉద్యోగ వర్గాలుగా మేము వ్యతిరేకిస్తున్నాం.
చాలా అన్యాయము, తీవ్రంగా మేము ఖండిస్తున్నాం దీనికి. వాస్తవంగా అయితే ప్రభుత్వం ఇటువంటి విధానాలు తీసుకొచ్చే ముందుగా ఎవరైతే వాళ్ళు చేస్తున్నారో ముందు వాళ్ళు 50 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళే ఇటువంటి జీవోలు పాస్ చేసేది. ముందు వాళ్ళు పదవీ విరమణ చేసి 50 ఏళ్ళకే ఇటువంటి జీవోలు ప్రొసీడ్ చేస్తే బాగుంటుంది మా అభిప్రాయం సార్.
ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు అనేక అనారోగ్య కారణాల చేత బాధపడే వాళ్ళు ఉంటారు. అనేక రకాలైన ఇబ్బందులు ఉంటాయి. అంటే పిల్లల పెళ్లిళ్ళు కావచ్చు, చదువులు కావచ్చు, ఒక పీక్ స్టేజ్కు పిల్లల చదువులు ఇలాంటివన్నీ వచ్చిన తరుణంలో వాళ్ళని సడన్ గా నేను ఉద్యోగంలోంచి తీసేస్తాము అని చెప్పి వాళ్ళని తొలగించడం అనేది ఎంతవరకు సబబు ప్రభుత్వం అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము.
కాబట్టి బర్నింగ్ ప్రాబ్లం కూడా సృష్టిస్తే ఇవన్నీ మర్చిపోతామన్న ఉద్దేశంతో 30 ఏళ్ళని, 55 ఏళ్ళని, 50 ఏళ్ళని ఒక తెరపైకి తెచ్చాడు తప్ప ఇది ప్రభుత్వాలకి ఉద్యోగస్తుల మీద ఉండే ప్రేమ కాదు, ఉద్యోగస్తుల మీద కక్ష అనేది కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈ పర్ఫార్మెన్స్ మేమే ఉద్యోగస్తులుగా గవర్నమెంట్ ఏ విధంగా తీసుకోవాలో పర్ఫార్మెన్స్ మేము నిర్ణయిస్తాం, కానీ మా మీద నిర్ణయించే పరిస్థితిలో ప్రభుత్వానికి అర్హత లేదు.
పిఆర్సీ వంటి డిమాండ్ల పైన దృష్టిని మరల్చేందుకే ఇలాంటి సరికొత్త సమస్యలు తీసుకొస్తున్నారని ఇక్కడున్న ఉద్యోగ సంఘాల నేతలు అభిప్రాయపడుతున్నారు. వీళ్ళు శ్రమకాంత కొంచెం శివారెడ్డి, సాక్షి న్యూస్, అనంతపురం.